అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎస్బిఐ ఏటీఎంలో గుర్తు తెలియని ఆగంతకుడు తన కార్డు పిన్ నెంబర్ చూసి కార్డు మార్చివేసి 30,000 తస్కరించినట్లు బాధితులు ఫాతిమా వాపోయింది. తన అమ్మ ఆపరేషన్ కొరకు 1.60 వేలు అప్పుగా తెచ్చుకున్నామన్నారు. 30,000 డ్రా చేసిన సమయంలో కార్డు కాజేసి 10,000 ఏటీఎం ద్వారా మరో 20,000 పెట్రోల్ బంక్లో కార్డు స్వైప్ చేసి కొట్టేశాడన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు.
నా పేరు ఫాతిమా. నేను మొన్న 10వ తేదీన 1,60,000 బ్యాంక్ అకౌంట్‌లో వేశారు. మా అమ్మగారు ఆపరేషన్ కోసం ఒకళ్ళ దగ్గర అడిగితే వాళ్ళు 1,60,000 వేశారు. ఆ డబ్బులు నేను తీద్దామని చెప్పి ఏటీఎంకి వెళ్ళాను. ఏటీఎంకి వెళ్ళిన తర్వాత 30,000 విత్‌డ్రా చేస్తున్నప్పుడు నా పక్కన ఒక ఆయన నించొని ఏటీఎం కార్డ్ పిన్ అది చూశారు. ఆ 30,000 విత్‌డ్రా చేసిన తర్వాత కార్డ్ తీస్తున్న సమయంలోని ఆయనే నా కార్డ్ తీసి నా చేతికి ఇచ్చారు. ఆ టైంలోని కార్డ్స్ అవి ఎక్స్చేంజ్ చేశారు. తర్వాత నేను ఆ కార్డ్ తీసుకొని బ్యాంక్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మిగతా 1,30,000 ఎఫ్‌డి చేద్దామని బ్యాంక్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫామ్స్ అవి ఫిల్ చేసేయమన్నారు. ఫిల్ చేసిన తర్వాత 3:30కి రండి, బాండ్ చేసి ఉంచుతామన్నారు. నేనేమో 3 o'clockకి బ్యాంక్కి వెళ్ళాను. ఆ టైంలోని నువ్వు ఎంత తీసావమ్మా అమౌంట్ అని చెప్పి స్టేట్మెంట్ అది చెక్ చేసి అడిగారు. 30,000 తీసాను సార్ అంటే మిగతా 30,000 కూడా విత్‌డ్రా అయ్యి ఉందమ్మా అని చెప్పారు. వెంటనే నేను నా దగ్గర ఉన్న కార్డ్ చెక్ చేస్తే కార్డు మీద నేమ్ అది చేంజ్ అయ్యి ఉంది. కార్డు మారిపోయింది. ఇంకా వెంటనే ఆ 1,00,000 రూపాయలు కూడా ఎఫ్‌డి చేస్తారు. తర్వాత సీసీ కెమెరా ఫుటేజ్ రూమ్‌కి తీసుకువెళ్ళిన తర్వాత కార్డు ఎవరు చేంజ్ చేశారో గుర్తుపట్టాను. తర్వాత ఇంకా వెంటనే కార్డు కూడా బ్లాక్ చేయించాను.
మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వలేదమ్మా?
పోలీస్ స్టేషన్‌కి వెంటనే మాకు తెలిసిన ఆయన్ని తీసుకొని వెళ్ళాను. లెటర్ కూడా రాసిచ్చాను సార్.
అంటే ఇప్పుడు ఏటీఎంలో చూసిన మిషన్ వ్యక్తిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా? ఎక్కడైనా చూసావా?
ఆహా! లేదు సార్, చూడలేదు సార్.
ఫస్ట్ టైమా చూసావు?
ఆ! అవును సార్.
నీకు ఎలా మార్చాడు అసలు? నీకు ఏటీఎం మిషన్ ఎలా మార్చాడు?
నా పక్కనే నించున్నాడు సార్. నేను మొత్తం క్యాష్ అది విత్‌డ్రా చేస్తున్నప్పుడు పిన్ అది కూడా చూసాడు సార్. చూసి కరెక్ట్‌గా నేను కార్డ్ తీసే సమయానికి ఆయనే తీసిచ్చాడు సార్ కార్డు.
మిషన్లోంచి ఆయన తీయించాడు కార్డు.
ఆయనే తీసిచ్చాడు.
ఓకే.
ఆ టైంలోని కార్డ్ ఎక్స్చేంజ్ చేస్తున్నట్టు క్లియర్‌గా సీసీ కెమెరా ఫుటేజ్‌లో ఉంది సార్.
ఓకే. పోలీసులు ఫిర్యాదు నమోదు చేసుకున్నారమ్మా?
చేసుకున్నారు సార్. నిన్న నాతో పాటు ఒక కానిస్టేబుల్ కూడా వచ్చారు.
ఓకే.
అక్కడికి బ్యాంక్‌కి వచ్చి ఫుటేజ్ అది కూడా చెక్ చేశారు సార్ మాతో పాటు.
ఓకేనమ్మా. రైట్ అమ్మా, thank you.